హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. ఎలా ఉంది మన సునామీ సేల్ లో ఆఫర్ వీడియో? మస్తుగా ఉంది కదా. సో ఇక్కడ కూడా అంతే మస్తుగా రెస్పాన్స్ ఉంది అనమాట. సో ఎంతమంది ఎంతమంది కస్టమర్స్ అండి. సో ఈ రోజు అయితే ఫుల్ హ్యాపీగా ఉంది, మంచి జబర్దస్త్గా అయితే ఫుల్ సేల్ అయితే నడుస్తుంది. సో చాలా మంది దూర ప్రాంతం నుంచి చాలా మంది కస్టమర్స్ వచ్చారు ఈ రోజు అయితే. సో ప్రతి ఒక్కరికి కూడా మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకోసం ఈ సునామీ సేల్లో ఇంకా ఆఫర్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను. సో చూడండి, ఆఫర్స్ అయితే ఎన్నో ఉంటాయి, ఎన్నో రకాల ఆఫర్స్ మీరు చూస్తుంటారు, వినుంటారు, వెళ్తుంటారు, కొంటున్నారు. కానీ సునామీ ఆఫర్ మాత్రం ఒక్కటే ఉంటుంది. సో సునామీ సేల్, శ్రావణ మాసం సునామీ సేల్లో ఈ రోజు మీకు అందిస్తున్న special video tops video. So tops special collection ఈ రోజు మీకు ఏమందిపోతుందో తెలుసా? మీకు ప్రామిస్ చేసినట్టుగానే 79 రూపీస్ టాప్స్ అయితే వచ్చేసాయి. సో 79 రూపీస్ లో సూపర్ హెవీ టాప్స్ వచ్చేసాయి. సో ఆ టాప్స్ అయితే చూసేద్దాం. దాంతో పాటుగా స్పెషల్ ఆఫర్ లో ఉన్న టాప్స్ వీడియో అయితే ఈ రోజు మీకు స్పెషల్ గా ఉండబోతుంది. సో క్యాట్లాగ్స్ అయితే ఎన్ని రకాల మోడల్స్ వచ్చినాయో మీరే చూడండి. సో ఇవన్నీ కూడా క్యాట్లాగ్స్, ఫుల్ హెవీ మోడల్స్, పట్టు ఫ్యాన్సీ వచ్చేసి. అంతేకాకుండా మీకోసం ఇప్పుడు ఒక సర్ప్రైజింగ్ ఒక రూమ్ లోకి అయితే మనం వెళ్తున్నాము. అక్కడ ఇంకెన్ని వందల రకాల క్యాట్లాగ్స్ ఉన్నాయో కూడా చూసేసి టాప్ సెక్షన్ అయితే అడుగు పెట్టేస్తున్నాము. శ్రావణ మాసం స్పెషల్ సునామీ సేల్ నుంచి మీకు ప్రామిస్ చేసినట్టుగానే 79 రూపీస్కే స్పెషల్ టాప్స్. సో చూడండి, ఈ ఐటమ్ ఎలా ఉంటుంది, ఫుల్ హెవీ ఉంటుంది చూడండి. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్ తో ఉంటుంది, హెవీ రేయాన్ తో ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి హెవీ ఫాయిల్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. సో దీంట్లో మిక్సింగ్ ఐటమ్స్ అంటారు చూడండి, మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వస్తాయి. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 79 రూపీస్ మాత్రమే. సో ఒక బండిల్లో ఎన్ని వస్తాయి? ఒక బండిల్లో వచ్చేసరికి మొత్తం 20 పీసెస్ వస్తాయి. సో 20 పీసెస్ బండిల్ ఉంటుంది. 20 పీసెస్ తీసుకోవాలి. తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ జస్ట్ 79 రూపీస్ మాత్రమే. సో బిల్లు మాత్రం మీకు 80 రూపీస్ అని బిల్లు అయితే వస్తుంది. సో క్యాచీగా ఉంటుందని మనమైతే అలా చెప్తున్నాము. చూడండి, దీంట్లో ఏమొస్తాయి డిజైన్స్. సో ఇప్పుడైతే రయాన్ చూసారు కదా, heavy foil. Next pure cotton, pure cotton tops. ఇవన్నీ కూడా నేను మీకు అందిస్తున్నాను జస్ట్ 79 రూపీస్ మాత్రమే. మన సునామీ సేల్ నుంచి మీకోసం ప్రత్యేకంగా స్పెషల్ లక్కీ వెరైటీ అనమాట. సో దీంట్లో డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి చూడండి. ఒక బండిల్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ కలిపి ఒక బండిల్ కింద 20 పీసెస్తో ఉంటుంది. ఇది మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, ఛాన్స్ తీసుకోవద్దు. Lucky item, lucky chance item just 79లో మీకు ఫుల్ స్టాక్ అవైలబుల్ గా ఉంది. చెప్పండి ఎన్ని కావాలి? 20 కావాలా, 200 పీసులు కావాలా, 2000 పీసులు కావాలా? స్టాక్ అయితే రెడీగా ఉంది. మన సునామీ సేల్లో సోమవారం నుంచి ఈ ఆఫర్ అయితే స్టార్ట్ అవుతుంది. సో తప్పకుండా తొందరగా మన స్టోర్ అయితే విజిట్ చేసేయండి. జస్ట్ 79లో ఫుల్ హెవీ క్వాలిటీ ఐటమ్ అయితే మీకోసం రెడీగా ఉంది. నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీగా ఉందో, ఈ సునామీ సేల్లో ఏ ఆఫర్స్ మీ ముందు రాబోతున్నాయో చూద్దాం. హెవీ డిజిటల్లో మీకోసం ఒక స్పెషల్ ఐటమ్ అయితే తీసుకొచ్చేస్తున్నాను.
సో దీంట్లో స్పెషల్ ఏంటి? సో చూడండి, టాప్ మొత్తం కూడా స్పెషల్ వర్క్ ఉంటుంది. సో చాలా మంది కస్టమర్స్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, కానీ ఎక్కడ ఏం స్టాక్ కొనాలో, ఏం ఐటమ్ కొనాలో ఏమీ అర్థం కాక చాలా మంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో మీ అందరికీ ఒకటే సొల్యూషన్ చెప్తున్నా, Surat Bombay discount store. ఇది సూరత్ వాళ్ళ షాపు, ఇప్పుడైతే గుంటూరులోనే ఉంది మీ అందరికీ అందుబాటులో. ఇప్పుడైతే సునామీ సేల్ స్పెషల్లో కూడా ఉంది, మీకోసం అందించేస్తున్నా స్పెషల్ ప్రైసెస్లో. చూడండి, మొత్తం నైరా కట్తో వస్తుంది. సో ఇది డిజిటల్ ప్రింట్ హెవీ ఫాయిల్తో వస్తుంది. జస్ట్ ₹259 మాత్రమే. Front work just ₹259 మాత్రమే. Lucky chance, lucky collection item అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒక బండిల్లో వచ్చేసరికి టూ స్పెషల్ కలర్స్ తో ఈ డిజైన్ అయితే రెడీగా ఉంది. సో ఒకటి వచ్చేసి ఆ కలర్, నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్. నెక్స్ట్ చూడండి, front part special digital print తో విత్ ప్యాంట్ తో. సో టాప్ అండ్ బాటమ్ ఉంటుంది. ఈ రోజు సునామీ సేల్ నుంచి నేను మీకు అందిస్తున్న స్పెషల్ ప్రైస్ జస్ట్ ₹259 మాత్రమే. ఒక బండిల్లో ఎలా వస్తుంది? ఇవి టూ పీసెస్, ఇవి టూ పీసెస్, రెండు కలిపి ఒక బండిల్లో వస్తుంది. టోటల్ ఫోర్ పీసెస్ వస్తుంది. ఈ రోజు ఆఫర్ సేల్లో ₹259 మాత్రమే. ఇలాంటి అద్భుతాలు మీకోసం చాలా అయితే ఉన్నాయి మన సునామీ సేల్లో. సో నిదానంగా ఒక్కొక్కటి చూడండి. సో బిజినెస్ చేసే వాళ్ళ కోసం అయితే ఇక్కడ ప్రత్యేకమైన ఆఫర్లు, ప్రత్యేకమైన డిస్కౌంట్ వెరైటీస్ చాలా ఉన్నాయి. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీ ఉందో నుంచి ఏ అప్డేట్ మిస్ అవ్వకుండా కంటిన్యూగా చూడాలి అనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అంతేకాకుండా అలాగే డిస్క్రిప్షన్ లో మీకు గ్రూప్ లింక్ ఇస్తాం, మన గ్రూప్ లో జాయిన్ అవ్వండి, డైలీ అప్డేట్స్ చక్కగా చూసేయండి. సో చూడండి, ఇప్పుడు మరొక స్పెషల్ ఐటమ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను విత్ లైనింగ్ తో. సో విత్ లైనింగ్ తో వస్తుంది. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చాలా స్పెషల్ వర్క్ వస్తుంది, పఫ్ హ్యాండ్స్ తో వస్తుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఉంటుంది, స్పెషల్ ఆఫర్ ప్రైస్. ఇది కూడా ఫుల్ లెంత్ గేరాతో వస్తుంది. చూడండి, ఫుల్ లెంత్ గేరాతో విత్ లైనింగ్ తో పఫ్ హ్యాండ్స్ తో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు దొరుకుతుంది జస్ట్ ₹239 మాత్రమే ఎక్సెల్ సైజ్ లో. సో ఇందాక మనం ఓపెన్ చేసిన సైజెస్ మీకు చెప్పలేదు కదా, ఎక్సెల్ సైజ్. సో ఇందాక మనం స్టార్టింగ్ లో ₹79 టాప్ చెప్పాం కదా, ఎల్ సైజు ఎక్సెల్ సైజ్ మాత్రం అవైలబుల్ ఉంటుంది. టూ పీస్ సెట్స్ ఎక్సెల్ size లో అవైలబుల్ ఉంటుంది. అలాగే ఇది కూడా నాలుగు రంగుల మ్యాచింగ్ తో ఉంటుందండి. జస్ట్ ఎక్సెల్ సైజ్ లో ప్రెసెంట్ అయితే అవైలబుల్ ఉంది విత్ లైనింగ్ తో ఫ్రంట్ హెవీ తో జస్ట్ ₹239 మాత్రమే ఎక్సెల్ సైజ్ లో మన సునామీ సేల్ నుంచి మీకోసం ప్రత్యేకమైన ఆఫర్ లో. Next XXL special variety with ఏనుగు స్పెషల్ కంబ్యాక్ సూపర్ హిట్ వాళ్ళు మామూలుగా ఉండదు. స్పెషల్ ఆఫర్ లో చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా సూపర్ వర్క్ ఉంటుందండి. ఐటమ్ వచ్చేసరికి అస్సలు మిస్ చేసుకోవద్దు. అలాగే 3/4 హ్యాండ్స్ తో ఉంటుంది. పక్కా పర్ఫెక్ట్ XXL తో ఈ రోజు మీ ముందుకు తీసుకొచ్చేసాము. జస్ట్ ₹249 మాత్రమే, నాలుగు రంగుల కాంబినేషన్ తో. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹249 మాత్రమే, XXL size లో అది కూడా. నెక్స్ట్ అంతేనా, ఇప్పుడైతే ఫుల్ ట్రెండింగ్ లో జార్జెట్ నడుస్తుంది, అది మీకు బాగా తెలుసు.
సో నెక్స్ట్ జార్జెట్ లో స్పెషల్ ఐటమ్ అయితే నేను మీకు ఇచ్చేస్తున్నా. బ్యూటిఫుల్ ఐటమ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. అది కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న పఫ్ హ్యాండ్స్ తో. సో చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఫుల్ స్టోన్ వర్క్. సో అంతేకాకుండా బ్యాక్ సైడ్ కూడా full stone work. So front and back full stone work తో వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. అది కూడా చాలా పెద్ద గేరాతో స్పెషల్ గా మీకోసం అందిస్తున్నాను ఈ రోజు స్పెషల్ ప్రైస్. సో ఈ రోజు స్పెషల్ ప్రైస్ లో నేను మీకు అందిస్తున్న బ్యూటిఫుల్ డిజిటల్ కలర్ మ్యాచింగ్ తో జస్ట్ ₹259 మాత్రమే. ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో నేను మీకు ఇస్తున్నా జస్ట్ ₹259 మాత్రమే. ఇది గేరా పెద్దగా వస్తుంది. దీంట్లో చిన్న గేరాస్ లో కూడా ఉన్నాయి, అది కాస్ట్ తగ్గుతుంది కాదు. కానీ మనకి ఏంటంటే మీకు తొందరగా సేల్స్ అవ్వాలనుకుంటే మాత్రం కొంచెం స్పెషల్ ఐటమ్స్ తీసుకెళ్ళండి. జస్ట్ ₹259 మాత్రమే. టూ సైడ్ ఫుల్ స్టోన్ వర్క్ తో విత్ లైనింగ్ తో చాలా స్పెషల్ గా ఉంటుంది. తక్కువ రేట్ లో కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇదే ఐటమ్ 225 లో కూడా అవైలబుల్ ఉంది. సో స్టోర్ విజిట్ చేయండి, చక్కగా అవి చూడండి, ఇవి చూడండి, ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి. ఇది పెద్ద పెద్ద గేరాతో వస్తుంది. ₹259 మాత్రమే, ఎక్సెల్ సైజ్. నెక్స్ట్ మరొక అప్డేట్ ఏం రెడీగా ఉంది అనుకుంటున్నారు కదా, సూపర్ అప్డేట్ రెడీగా ఉంది, వెయిట్ చేయండి. చాలా కొత్త స్టాక్ అయితే ఈ ఆఫర్ లో వచ్చేసింది. స్పెషల్ ఐటమ్ మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో ఇప్పుడు ఏం చెప్పే ప్రైస్ మాత్రం మీకు మామూలుగా ఉండదు, చాలా ఎక్సలెంట్. ఇదే అన్న నిజమైన సునామీ సేల్ అని మీరే అంటారు. సో ఎందుకంటే ఇది చూడండి, టాప్ నుంచి బాటమ్ వరకు ఎంత స్పెషల్ హెవీ వర్క్ ఉందో. సో సూపర్ హెవీ వర్క్ ఉంది, విత్ ప్యాంటుతో కూడా స్పెషల్ గా వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ లో అయితే అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ అలాగే ప్యాంటు కూడా సన్నని లేస్ వర్క్ వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నాలుగు రంగుల కాంబినేషన్ లో అయితే అవైలబుల్ ఉంది. పర్పుల్ ఉంది, wine colour, navy blue colour, pink colour, Rama green colour. So మరి మన surat Bombay Discount Store నుంచి సునామీ సేల్లో ఏం ప్రైస్ లో మీకు దొరకబోతుంది తెలుసా? ప్రైస్ చూస్తే షాక్ అవుతారనమాట. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను. రెండో డిజైన్ కూడా ఉంది చూడండి చక్కగా. ఈ రెండో డిజైన్ కూడా చూశాక నేను మీకైతే ఏం ప్రైస్ లో దొరికిందో చెప్పేస్తాను. సో సెకండ్ డిజైన్ ఇవే కాదు, మన దగ్గర ప్లాజోస్ ఫుల్ స్టాక్ వచ్చేసింది. సో ప్లాజోస్ కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, చాలా మంది అడిగారు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని. సో ప్లాజోస్ కూడా ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది. అలాగే XXL, XXXL, 4XL, 10XL దాకా కూడా, వావ్, 10XL దాకా కూడా స్టాక్ ఉంది చూడండి. ఎంత స్పెషల్ గా ఉందో వర్క్ మొత్తం కూడా. అట్లాగే నెక్స్ట్ ప్యాంట్ కూడా. సో ఇది మాత్రం ఖచ్చితంగా మీరు షాప్ విజిట్ చేసి క్లాత్ టచ్ చేయండి, ఏం ఫీల్ ఉంటుంది, సూపర్ హెవీ క్వాలిటీ ఉంటుంది. సో వీలైనంత తొందరగా అయితే వచ్చి రెండు డిజైన్స్ కాదు, మీకు రెండు డిజైన్స్ చూపిస్తున్నాను అంతే. దగ్గర దగ్గరగా 25 డిజైన్స్ ఉన్నాయి ఈ ఐటమ్ లో. సో ఇదైతే ఎక్సెల్ లో అయితే అవైలబుల్ ఉంది, XXL లో కొన్ని డిజైన్స్ ఉన్నాయి. స్టోర్ విజిట్ చేస్తే అన్ని చూసుకోవచ్చు, ఓకేనా? సో చూడండి, ఈ బ్యూటిఫుల్ డిజైన్ లో 5 రంగుల మ్యాచింగ్ అయితే అవైలబుల్ ఉంది. సో ఇప్పుడు చెప్పేమంటారా ఆఫర్ ప్రైస్? సో మామూలు ఆఫర్ కాదు, సునామీ ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹269 మాత్రమే, కేవలం ₹269 మాత్రమే. ఎలా ఉంది సునామీ సేల్లో, సునామీ ఆఫర్లో, సునామీ ఐటమ్, సునామీ లాభాల్లో కొట్టుకెళ్ళండి. మన దగ్గర కొనుక్కున్న ప్రతి ఒక్క కస్టమరు మంచి లాభాలు వస్తున్నాయని చెప్తున్నారు. మీరు కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి, ఇదే లాభం మీకు కూడా వస్తుంది, ఓకేనా? సోమవారం నుంచి ఆల్రెడీ సేల్ స్టార్ట్ అయిపోయింది. మంచి కస్టమర్స్ ఎక్కడెక్కడో ఎంతెంతో దూరాల నుంచి మన స్టోర్ అయితే విజిట్ చేస్తున్నారు.
సో మీరు ఇప్పటి వరకు రాకపోతే ఒకసారి అయితే విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది ఇక్కడ ఎంత కొత్త స్టాక్ ఉందో, ఎంత కొత్త స్టాక్ మీద ఎంత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయో. ఇవన్నీ కళ్ళతో చూడండి. చక్కగా మనసుకి ఏది నచ్చితే అది కొనుక్కోండి. మంచి నమ్మకంతో రండి, లాభంతో వెళ్ళండి. నెక్స్ట్ ఐటమ్ లోకి నుంచి మరొక సునామీ అప్డేట్. సో ఎలా ఉంది మోడల్? క్రష్ ఉంది, సైడ్ స్టోన్ ఉంది, కొంచెం స్పెషల్ గా ఉంది కదా? ఎస్, స్పెషల్ గానే ఉంటుంది. కొత్త మోడల్ వెరైటీస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ దొరుకుతాయి. చూడండి, మొత్తం కూడా క్రష్ ఐటమ్ వస్తుంది, విత్ లైనింగ్ తో, హై కలర్ తో, స్పెషల్ స్టోన్ వర్క్ తో. సో ఈ ఐటమ్ వస్తుంది మన సునామీ సేల్ నుంచి మీకోసం మంచి స్పెషల్ అప్డేట్ లో. మొత్తం నాలుగు రంగుల స్పెషల్ కాంబినేషన్ అన్నమాట. సో జస్ట్ ₹349 మాత్రమే, ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ తీసుకెళ్ళమండి. మార్కెట్ లో ఎక్కడ దొరకని కొత్త వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. గమనించండి, డిజైన్స్ గమనించండి, ప్రైస్ గమనించండి. ఊరికి అక్కడ ఇక్కడ తిరిగి టైము మనీ వేస్ట్ చేయొద్దు. రెండు గమనించండి, ప్రైసెస్, డిజైన్స్. ఎన్నో రకాల వీడియోస్ చూస్తుంటారు, ఎన్నో రకాల షాప్స్ కి తిరిగి ఉంటారు. సో చూడండి, కొత్త అప్డేట్ ఎక్కడుందో చూడండి. ₹349 మాత్రమే, చాలా హెవీగా ఉంటుంది ఎక్సెల్ సైజ్ లో. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ చూపిస్తా. ఇప్పటి వరకు మీరు చూడని ఒక సరి కొత్త కాన్సెప్ట్ తో సరి కొత్త వెరైటీ అయితే ఇప్పుడు షేర్ మీకోసం మరొక అప్డేట్ తో మీ ముందుకు వచ్చేసాను. సో వర్టికన్ స్పెషల్. సో ఐటమ్ చూస్తే మీరు అంటారు, ఇదే కదన్న సునామీ ఆఫర్, రియల్ అయిన సునామీ ఆఫర్ అంటే ఇదే, సునామీ సృష్టించావు అంటారు. సో అలాంటి స్పెషల్ ఐటమ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను ప్యూర్ వర్టికన్లో. So material, first of all material original cloth, original cloth. ఇది ప్యూర్ వర్టికన్లో. చూడండి, హ్యాండ్స్ చూడండి, మస్తు స్పెషల్గా ఉంటుంది అనమాట హ్యాండ్స్ వచ్చేసరికి. సో మొత్తం కూడా ఇట్లా బుట్ట హ్యాండ్స్తో విత్ లైనింగ్తో. సో ఫ్రంట్ సైడ్ అంతా కూడా స్పెషల్ వర్క్ చూసారు కదా. సో అక్కడతో ఆగద్దు, బ్యాక్ సైడ్ కూడా చూద్దాము. చూసారా? Front and back super work ఉంది కదా. ఈ సునామీ సేల్లో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్నాను స్పెషల్ ఆఫర్లో. దీంట్లో టూ డిజైన్స్ ఉన్నాయి. ఒకటి అంబ్రెల్లా చూసారు కదా. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఓపెన్ చేస్తా.
గొడుగులు.
త్రీ డిజైన్స్ ఉన్నాయి మొత్తం దీంట్లో. అదే దీంట్లో త్రీ డిజైన్స్ ఉన్నాయి కదా మొత్తం. మనోళ్ళు కొంచెం బిజీగా ఉన్నారు, సో పిలిచినా కూడా పలకట్లేదు. సో చూడండి, కొత్త స్టాక్ అయితే వచ్చింది, అది సర్దుకునే హడావిలో ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి లవ్ బర్డ్స్. సో చూడండి, డబల్ వస్తుంది.
వీటిలో త్రీ డిజైన్స్ ఉన్నాయా?
సో చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా ఫుల్ వర్క్, బ్యాక్ సైడ్ అంతా ఫుల్ వర్క్ విత్ లైనింగ్ తో చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ వర్టికల్. సో ఇప్పుడు ప్రైస్ చెప్తాను. ఇప్పుడు ప్రైస్ చెప్తే మీకు అనిపించింది ఇది ఖచ్చితంగా సునామీ సేల్ అని. సో చూడండి, ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్నాను నాలుగు రంగుల కాంబినేషన్స్ తో. చూడండి, లవ్ బర్డ్స్ స్పెషల్ టాప్స్ అనమాట. జస్ట్ ₹369 మాత్రమే. కేవలం కేవలం ₹369 మాత్రమే, ప్యూర్ వర్టికన్లో విత్ బుట్ట బొమ్మ స్పెషల్ హ్యాండ్స్ తో. First design ₹359, ₹369 మాత్రమే.
Love hearts.
Next design umbrella, front and back.
వాన వాన
కొనుక్కోండి, తొందరగా అమ్మేసేయండి. ₹369 మాత్రమే సెకండ్ డిజైన్. సో ఇప్పుడు మీకు ఒక స్పెషల్ ఐటమ్ అయితే చూపిస్తాను. డిజిటల్లో రెండు కొత్త వెరైటీస్ వచ్చినాయి, చూసేద్దాం. వర్టికల్లో త్రీ పీస్లో కొత్త అప్డేట్. వావ్, చూసారా? లేటెస్ట్ డిజిటల్ అనమాట. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ బార్డర్, నెక్స్ట్ అలాగే టాప్ బార్డర్, మొత్తం కూడా లవ్లీ కలెక్షన్ అనమాట. ఈ కలెక్షన్ మాత్రం ఎంత వీలైతే అంత తొందరగా పట్టేసుకోండి. ఎందుకంటే మళ్ళీ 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 రాని స్పెషల్ సునామీ సేల్ ఆఫర్స్ ఎన్నో ఉంటాయి. సునామీ ఆఫర్ మాత్రం ఒక్కటే ఉంటుంది. ఈ స్పెషల్ ఆఫర్లో నేను మీకు అందిస్తున్నాను. Next digital dupatta, next digital dupatta సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈరోజు సునామీ సేల్ నుంచి నేను మీకు అందిస్తున్న స్పెషల్ ప్రైస్, మొత్తం కూడా స్పెషల్ ప్రైస్ దుప్పట్టా. ఈరోజు మా స్టాఫ్లో కూడా ఒకళ్ళు ఇదే సేమ్ వేశారు. పర్పుల్ కలర్ అనుకుంటా కదా?
పర్పుల్.
సో చూడండి, మస్తు స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చాలా చాలా సూపర్ ఐటమ్ అనమాట. ఈ రోజు ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తా. సో సునామీ సేల్లో ఆఫర్ ప్రైస్లో నేను మీకు అందిస్తున్నాను జస్ట్ ₹439 మాత్రమే. కేవలం ₹439 మాత్రమే. దీంట్లో అయితే ఎల్, XL, XXL ఇలా మూడు సైజెస్లో అయితే ఉంటుంది.
అదిగోండి.
అమ్మాయి మొహం కనపడకుండా డిజిటల్ దుప్పట్టా చూపించు, డిజిటల్ దుప్పట్టా అది చూపించు.
నైస్.
చాలా బాగుంటుంది వెరైటీ. అది వచ్చేసరికి ఇప్పుడు దాంట్లో రెండు కొత్త మోడల్స్ వచ్చినాయి, అవే చూపిస్తున్నాను మీకు. సెకండ్ డిజైన్ చూద్దాం. సో ఈ ఐటమ్ అయితే మామూలుగా ఉండదు, చాలా స్పెషల్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక design. So second design. So చూసారా, మొత్తం కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మొత్తం కూడా వర్టికల్ స్పెషల్లో వస్తుంది ఐటమ్ అంతా కూడా ప్యూర్ హెవీ క్వాలిటీతో వస్తుంది. నెక్స్ట్ దీని దుప్పట్టా ఎలా ఉందో చూడండి. సో మొత్తం కూడా స్పెషల్ దుప్పట్టా, ఇవన్నీ కూడా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈరోజు offer price, tsunami offer price లో నేను మీకు అందిస్తున్నా జస్ట్ ₹439 మాత్రమే. వింటున్నారు కదా, స్పెషల్ ప్రైస్ మామూలుగా ఉండదు, చాలా స్పెషల్గా ఉంటుంది. ఒక దాంట్లో ఒక బండిల్లో ఎల్, XL, XXL వస్తుంది. గమనించండి, మూడు కలిపి సెట్ ఇలానే తీసుకోవాలి. జస్ట్ ₹439 మాత్రమే. ఇప్పుడు ఈరోజు మీకు ఒక మంచి డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉన్న ఒక కొత్త ఐటమ్ చూపిస్తా. చూస్తే మాత్రం మామూలుగా ఉండదు. ఈ సునామీ ఆఫర్ సేల్కి మంచి న్యాయం జరిగే ఒక స్పెషల్ ఐటము ఇది మాత్రం. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తీసుకెళ్ళండి, మళ్ళీ రీస్టాక్ అవ్వదు. అయినా కూడా ఈ ప్రైస్కి అయితే ఇవ్వలేము. ఆ ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాం. చేస్తున్నాను. సో ఈ ఐటెంలో సైజెస్ చెప్పాయా ఒకసారి, ఈ ఐటెంలో ఏమేమి ఉన్నాయి?
L, XL, XXL.
L size, XL size, XXL sizes ఉన్నాయి ఈ ఐటెంలో. సో మళ్ళీ చెప్తున్నాను, ఎంత వరకు వీలైతే అంత తొందరగా స్టోర్ విజిట్ చేసి ఈ ఐటెం తీసుకెళ్ళిపోండి. ఎంత లాభం తీసుకొచ్చి పెట్టిద్దో అది మీకు తీసుకువెళ్ళిన తర్వాత తెలుస్తుంది. మన సునామీ సేల్లో నుంచి మీకు ఒక మామూలు కాదు, సర్ప్రైజింగ్ ఆఫర్లో ఇస్తాను. చూడండి, ఫస్ట్ టాప్ చూడండి, సో మొత్తం కూడా స్పెషల్ వర్క్ అన్నమాట. ఇది L size, XL size, XXL సైజులో ఉంటుంది. ఒక బండిల్లో ఎయిట్ పీసెస్ వస్తాయి. ఎయిట్ పీసెస్ కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలా వస్తాయి ఏంటి అనేది. మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది.
Wow.
Next వచ్చేసరికి ప్యాంటు. ఇప్పుడు దుప్పట్టా ఓపెన్ చేస్తున్నాను చూడండి.
Super.
సేమ్ ఐటము మార్కెట్లో ఈ దుప్పట్టాతో ఉండే ఐటము మీకు మార్కెట్ ప్రైస్ ఉంది జస్ట్ 850 అంటారు. జస్ట్ 850 మీకోసం ఇస్తున్నా. ఇది ఎవరికి ఇవ్వని ప్రైస్, తెలిసిన వాళ్ళని ఇస్తున్నా, లేదంటే ఫస్ట్ టైం మా షాప్కి వచ్చారని ఇస్తున్నా. ఇలాంటి మాటలు విని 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 విసిగెత్తిపోయారు, ఆల్రెడీ మోసపోయి కూడా ఉంటారు. సో ఇవన్నీ కాదు, ఫిక్స్ ప్రైస్లో మన సునామీ సేల్ నుంచి నేను మీకు అందిస్తున్నాను స్పెషల్ ప్రైస్లో. సో ఒకసారి దుప్పట్టా చూడండి. ఇలాంటి దుప్పట్టా కాన్సెప్ట్ తో మీరు మార్కెట్ లో కొనాలి అనుకుంటే ఖచ్చితంగా 800 పైనే ఉంటుంది.
Banaras.
ఇది ప్యూర్ Original అన్నమాట.
Original.
ఒరిజినల్ దుప్పట్టా, ఫ్యాన్సీలో జెరీ దుప్పట్టా. సో surat bombay discount store నుంచి, సునామీ సేల్ నుంచి మీకు ఇది ఏం ఆఫర్ ప్రైస్ లో దొరుకుతుందో తెలుసా? సో చెప్తాను ఒకసారి. ఎనిమిది వస్తాయండి ఒక బ్యాగ్ కి. ఆ ఎనిమిది ఒకసారి అయితే చూడండి.
ఉందన్న.
Next next.
Wow, super colour.
So మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక ప్యాంటు.
డిజిటల్ చున్నీ.
డిజిటల్ చెప్తున్నాను. ఈ ఐటము ఇలాంటి బెనారస్ దుప్పట్టాస్ మీరు మార్కెట్లో కొనాలి అంటే మీకే బాగా తెలుసు నాకన్నా. సో ఈ ఐటమ్ ఈ రోజు నేను మీకు అందిస్తున్న సునామీ సేల్ నుంచి జస్ట్
వర్క్, ప్రింట్ కూడా కాదు, వర్క్.
669, ₹669 మాత్రమే. సో ఎక్కడ ఉన్న కస్టమర్స్ ఈ ఐటమ్ కోసం పరిగెత్తుకుంటూ రండి.
Super.
చాలా స్పెషల్ ఐటమ్. ఇలాంటి కాన్సెప్ట్ తో ఇలాంటి మోడల్ ఐటమ్ మీకు ఎక్కడ దొరకదు మన surat bombay discount store లో తప్ప. సో చూడండి నెక్స్ట్ ఐటమ్. సో దీంట్లో ఒక బ్యాగ్ లో ఎయిట్ పీసెస్ వస్తాయి. సో ఎయిట్ బండిల్స్ తీసుకున్న వాళ్ళకి, బా వర్క్ చూడండి ఎంత స్పెషల్గా ఉందో, ఎంత హెవీగా ఉందో. సో ఎనిమిది తీసుకున్న వాళ్ళ కోసం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ ₹669 మాత్రమే. ఈ ఆఫర్ మాత్రం అస్సలు అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి దుప్పట్టా. సో ఇలాంటి స్పెషల్ ఆఫర్స్ మన దగ్గర ఉన్నాయి.
Super, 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 super.
ఈ రోజు tsunami sale నుంచి మీకు సునామీ లాంటి ఆఫర్స్ లో ఇస్తున్నాను. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ చూడండి, మొత్తం కూడా స్పెషల్ ప్యాకింగ్సే, స్పెషల్ వెరైటీనే. ఇలాంటి ఆఫర్స్, ఇలాంటి మోడల్స్ ఖచ్చితంగా మన స్టోర్లో మీకు 365 డేస్ అవైలబుల్ గానే ఉంటాయి. సో అందుకనే చెప్తున్నా, ఈ సునామీ ఆఫర్ అయితే సోమవారం నుంచి స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడు ఆఫర్ స్టార్ట్ అయిపోయింది. ఎంత వీలైతే అంత వరకు తొందరగా స్టోర్ అయితే విజిట్ చేయండి. సో ఈ ఆఫర్లో ఎంత స్టాక్ కొంటే మీకు అంత లాభం. మళ్ళీ వినపడుతుంది కదా, ఈ ఆఫర్లో ఎంత స్టాక్ కొంటే మీకు అంత లాభం వస్తుంది. ఈ సునామీ సేల్లో మీకు దొరికింది ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఆఫర్లోనే. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ ఐటమ్తో, మరొక స్పెషల్ ఆఫర్తో మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు ఉంటా మరి. Surat Bombay discount store, Guntur city market.